ఏంటి, మనకి చాలా అప్పులు ఉన్నాయి కదా, నేను మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్దాం అనుకుంటున్నాను.
దేనికి?
నేను చాలా తెలివైన దాన్ని కదండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ టకటకా సమాధానం చెప్పి కోటి రూపాయలు తెచ్చేస్తాను.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి టకా టకా సమాధానం చెప్తావా?
నేను చాలా తెలివైన దాన్నండి, మీరేం అడిగినా చెప్పేస్తా.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటది కదా, దాని అర్థం ఏంటి?
<laughs> మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నది డాక్టర్, అడ్డగా ఉన్నది పేషెంట్.
నిమిషానికి గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటది?
అది దాని ఇష్టం అండి, దానికి ఎన్నిసార్లు కావాలనుకుంటే అన్నిసార్లు కొట్టుకుంటది.
సరే, ఒక షర్టు 88 రూపాయలు, ఒక షర్టు కొంటే ఒక షర్టు ఫ్రీ, అలాంటప్పుడు ఒక షర్టు ఎంత పడింది?
8 రూపాయలు.
అదెలా?
88 అంటే రెండు ఎనిమిదిలు కదండి, అందుకే ఒక షర్ట్ 8 రూపాయలు పడినట్టు.
సరే సరే సరే. ఏమండి, ఊరు నుంచి అమ్మా నాన్న వస్తున్నారంట, మీరేమంటారు?
4 రోజులు ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాను, రావద్దని చెప్పు.
హలో అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాడంట, మిమ్మల్ని ఇప్పుడు రావద్దని చెప్పమన్నాడు.
ఒసేయ్, వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న
కాదు, మీ అమ్మ నాన్న.
నీ దిక్కుమాలిన తెలివితేటలని మా మీద ఉపయోగిస్తామంటే నువ్వు ఎప్పుడైనా?
సర్లే, కాఫీ తాగుతారా?
విషం తాగుతాను.
ఇప్పటికిప్పుడు అది ఎక్కడ దొరుకుతుంది?
నార్మల్ వెళ్ళి కాఫీ పట్టరా ఇలా.
ఇదిగో.
ఆహా, చూడ్డానికి నీ మొహం చిరాగ్గా ఉన్నా సరే కాఫీ మాత్రం చాలా బాగా పెట్టావు.
మార్కెట్ లో బంగారం రేటు తగ్గిందంట, ఒక చైన్ కొనుక్కుందాం అనుకుంటున్నా.
కాఫీ బాగా పెట్టినప్పుడే టెండర్ కూడా పెడతాను ముందే అనుకున్నా. బంగారం లేదు గింగారం లేదు, నోరు మూసుకుని కాముగా ఇంట్లో కూర్చోలే.